అవకాశం వారు ముందు వాడు ఇప్పించిండ్రు. ఇందులో మా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, యశస్విని రెడ్డి గారు, మా ఇంటి సోదరిమణి ఎంపీ మా కావ్య గారు, మరియు అలాగే కిరణ్ కుమార్ రెడ్డి గారు, మా నియోజకవర్గ పెద్దన్న అందరూ ప్రతి ఒక్కరూ రాంబాబుకి సార్ అవకాశం కల్పించాలని కడియం శ్రీహరి గారి దృష్టికి తీసుకురాగానే వారు నా ఈ పదవి బాధ్యతలను వారి భుజ స్కంధాల మీద వేసుకొని జిల్లా రాష్ట్ర నాయకులను అందరినీ నా గురించి, నా రాజకీయ నేపథ్యం గురించి నాకు ఈ పదవి ఇప్పించిన పెద్దలకు నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా అని తెలియజేస్తున్నా. మరి ఆ గ్రంథాలయ బాధ్యతలు ఇచ్చిన తర్వాత నేను గ్రంథాలయం గురించి చూసినా అక్కడ ఏం లేదు, ఆ భవనం కూలిపోతుంది, అందులో ఉన్న పుస్తకాలు పూర్తిగా చినిగిపోయి ఉన్నాయి, మరి సిబ్బంది ఉన్నది కానీ దానికి నిధులు లేవు. పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నాలెక్కున్నోళ్ళు మరి ఎవరు ఆ సిబ్బందిని పట్టించుకోలేదు, లేదా ఆ పుస్తకాలను పట్టించుకోలేదు. ఆ బిల్డింగ్ ఎక్కడున్నదో అక్కడనే ఉన్నది. మొన్న ఒక నెల రోజుల క్రితం పెద్దలు కడియం శ్రీహరి గారి దృష్టికి తీసుకుపోగానే నేను ఇంకా బాధ్యతలు చేపట్టక ముందుకే కలెక్టర్ తోటి మాట్లాడి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మొన్నటిదాకా దాని ఇన్ఛార్జ్ ఉన్న పింకేష్ కుమార్ ఐఏఎస్ తోటి మాట్లాడి తాత్కాలికంగా రెండున్నర కోట్ల రూపాయల ఎస్టిమేట్ మరి వేయించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వేదిక మీద ఉన్న పెద్దల సహకారంతో జనగామ జిల్లాలో స్థల సేకరణ చేసి బ్రహ్మాండమైన మూడు నాలుగు కోట్ల రూపాయల బిల్డింగులు నిర్మించుకొని అత్యాధునాతనమైన కంప్యూటర్లు, డిజిటలైజ్ కాంపిటీషన్ బుక్కులతోటి వారు ఒక విద్యావేత్తగా, విద్యాశాఖ మంత్రిగా వారు విద్యతోటే ఇంత దూరం వచ్చినా అని ఎన్నో వేదికల మీద చెప్పి దానికి ఇచ్చిన ప్రియారిటీ ప్రాముఖ్యత ఇంకా దేనికి ఇవ్వరు కాబట్టి వారి సహకారంతో, మిగతా పెద్దల సహకారంతో జనగామ జిల్లాలో, ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే ఇక్కడున్న గ్రంథాలయ ఏర్పాట్లు, గ్రంథాలయ భవనం, గ్రంథాలయంలోని పుస్తకాలు ఎక్కడ లేవనుకునే విధంగా వారి సహకారంతో మన అందరం నిర్మించుకోవాలని మీ అందరి తరఫున నేను పెద్దల వారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఆ ఇంకొకటి, రాజకీయాలలో మరి కడియం శ్రీహరి సార్ తోడ పనిచేయమంటే మరి మామూలు విషయం కాదు. చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలి, సిస్టమేటిక్ ఉండాలి, అవినీతికి దూరంగా ఉండాలి, చెప్పిన తప్పని తూచా తప్పకుండా చేసి ప్రజల మధ్యన మంచి పేరు తెచ్చుకుంటే తప్ప నీతోటి ఎన్ని ఓట్లు వచ్చినా దగ్గరకు తీయడు నువ్వు చెడు అయితే. మేము ఆ రకంగా ముప్పై ఏళ్ళు వారి కింద ప్రయాణం చేస్తున్నాం కాబట్టి ఈ రోజు ఈ స్థాయికి వారు మమ్మల్ని తీసుకొచ్చిండు. మేము చిరసా వచ్చి వారికి నమస్కరిస్తూ ఎప్పుడు మేము వారి నాయకత్వంలోనే ఈ నియోజకవర్గ జిల్లా అభివృద్ధికి వారికి వెన్నంటుండి వారి నాయకత్వంలోనే పనిచేస్తాం. వారు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఎలాంటి ఆవగింజంత మచ్చ లేకుండా కడియం శ్రీహరి గారు సరైన నిర్ణయమే తీసుకున్నారు, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు వీళ్ళంతా సహకరించిన వాళ్ళు కూడా సరైన నిర్ణయమే తీసుకున్నారు. ఈ గ్రంథాలయానికి న్యాయం చేసిండ్రు, కాంగ్రెస్ పార్టీకి న్యాయం చేసిండ్రు. మరి అనే విధంగా నేను మెదులుతానని మీ అందరి ముందు చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నా.